రైల్వే ప్రాజెక్టులు, రైల్వే సమస్యలు పరిష్కరించాలని చెప్పి దశాబ్దాల కాలంగా ఉద్యమాలు నడుస్తా ఉన్నాయి. మరికొద్ది రోజుల్లోనే పార్లమెంట్ లో ఈ నెల ఇరవై ఆరో తేదీన రైల్వే బడ్జెట్ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఆంధ్ర ఎంపీలు ఎవరు కూడా స్పందించడం లేదు. వీళ్ళు ఇంకా రైల్వే ప్రాజెక్టుల మీద ఇంకా ప్రతిపాదనలు వీళ్ళ దగ్గర రెడీ లేవు. ఈ ప్రతిపాదనలు ఇంకా ఢిల్లీలో రైల్వే బోర్డు చైర్మన్ దగ్గరికి పోలేదు, కేంద్ర రైల్వే శాఖ మంత్రి దగ్గరికి ఇంతవరకు పోలేదు. ఈ ప్రతిపాదనలన్నీ ఇంకా వెళ్ళకపోతే ఈ బడ్జెట్ లో మాకెలా న్యాయం జరుగుతుంది? ప్రతిసారి కూడా ప్రతి బడ్జెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కి తెలంగాణకి కూడా సర్వేల పేరుతో వీళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు సర్వే సర్వే సర్వే, ఇది రైల్వే శాఖ లేకపోతే సర్వే శాఖ మాకైతే అర్థం కావట్లేదు. అందుకని ఆంధ్ర ఎంపీలారా బాబు అయ్యా, ఓ విజయవాడ ఎంపీలారా, శ్రీకాకుళం ఎంపీలారా, విశాఖపట్నం ఎంపీలారా, నిద్రలేవండి అయ్యా, మీరు ఢిల్లీ వెళ్ళండి అయ్యా, హిందీ నేర్చుకోండి అయ్యా, పార్లమెంట్లో లెగిసి మాట్లాడండి. మా విద్యార్థులు నిరుద్యోగులు వీళ్ళందరూ ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్ వాళ్ళకే వస్తారు తప్ప తెలుగు వాళ్ళకి మాకు ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి మాకు న్యాయం చేయండి అయ్యా. విమానాల్లో తిరిగే రాజకీయ నాయకులారా రైల్వే సమస్యలు స్పందించండి. మరీ ముఖ్యంగా రైల్వే ఛార్జీలు పెంచుతామంటున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా లేదు, ఉత్తరాంధ్ర నష్టపరిహారం లేదు, ఉత్తరాంధ్ర ప్యాకేజీ లేదు. కానీ వీళ్ళు రైల్వే ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు పెంచి ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు రక్తం తాగడానికి మాత్రం వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి రైల్వే ఛార్జీల పెంపు ప్రతిపాదన కూడా విరమించుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం.